Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, నిన్న కరెంట్ అఫైర్లో భాగంగా రెండు క్వశ్చన్లు టెస్ట్గానే ఇచ్చాం కదా. ముందుగా వాటి ఆన్సర్ తెలుసుకుందాం. Space X A X three mission ద్వారా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్ళిన టర్కిష్ వ్యోమగామి ఎవరు? ఆన్సర్ ఆల్ఫర్ గిజర్వాసి. సెకండ్ క్వశ్చన్, భారతదేశం యొక్క మొట్టమొదటి కేంద్ర నిధులతో ఆవు అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేశారు? ఆన్సర్ ఉత్తరప్రదేశ్లోని ముజఫర్ నగర్లో. సో ఫ్రెండ్స్, ఇవాల్టి కరెంట్ అఫైర్స్ ఏమేమి ఉన్నాయో ముందుగా తెలుసుకుందాం. ఇటీవల సెక్యూరిటీస్ అప్పీలేట్ ట్రిబ్యునల్ ప్రెసైడింగ్ ఆఫీసర్గా ఎవరు నియమితులయ్యారు? నెక్స్ట్, ఇటీవల భారతదేశం ఐక్యరాజ్య సమితిలో ఏ వివాదాన్ని ముగించడానికి రెండు దేశాల మధ్య పరిష్కారాన్ని సూచించింది? నెక్స్ట్, భారత సైన్యం మరియు పునీత్ బాలన్ గ్రూప్ ఇటీవల ఎక్కడ రాజ్యాంగ పార్కును అభివృద్ధి చేశాయి? నెక్స్ట్, ఇటీవల వార్తల్లో ఉన్న red colobus conservation action plan ఇది ఏ సంస్థ ప్రారంభించింది? నెక్స్ట్, ఇటీవల అధికారికంగా ఎనభై నాలుగవ గ్రాండ్ మాస్టర్ ఆఫ్ ఇండియా బిరుదును ఎవరు అందుకున్నారు? నెక్స్ట్, ఎయిర్ ఫోర్స్ యొక్క ట్రైనింగ్ కమాండ్ హెడ్ పదవికి ఇటీవల ఎవరు నియమితులయ్యారు? నెక్స్ట్, ప్రభుత్వ పదవి విరమణ పొందిన వారి కోసం పెన్షన్ డిపార్ట్మెంట్ ఏ పేరుతో ఆన్లైన్ పోర్టల్ను ప్రారంభించింది? నెక్స్ట్, ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవం ఇటీవల ఎప్పుడు జరుపుకున్నారు? నెక్స్ట్, ఇటీవల విడుదలైన ఓఈసిడి నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భారత వృద్ధి రేటు ఎంత ఉంటుందని అంచనా వేసింది? నెక్స్ట్, ఇటీవల రెండవసారి గ్రీన్ ఆస్కార్ అయిన విట్లీ గోల్డ్ అవార్డ్ రెండు వేల ఇరవై నాలుగు ఎవరికి లభించింది? సో ఫ్రెండ్స్, ఇవి ఇవాళ కరెంట్ అఫైర్స్. ఈ కరెంట్ అఫైర్స్కు ఆన్సర్తో పాటు వాటికి రిలేటివ్ క్వశ్చన్స్ మరియు స్టాటిక్ జీకేలు చూద్దాం. ఫ్రెండ్స్, అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. సో ప్లీజ్ ప్రతి ఒక్కరూ లైక్ చేయగలరని కోరుకుంటున్నా. సో క్వశ్చన్స్ స్టార్ట్ చేద్దాం. ఇటీవల సెక్యూరిటీస్ అపిలేట్ ట్రిబ్యునల్ ప్రెసిడింగ్ ఆఫీసర్గా ఎవరు నియమితులయ్యారు? Answer option C P S Dinesh Kumar. Important point చూడండి. జస్టిస్ దినేష్ కుమార్ ఈయన రిటైర్డ్ జస్టిస్ అయిన కర్ణాటక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉండేవారు. అయితే శాట్ ప్రెసిడింగ్ ఆఫీసర్గా ఈయనని నియమించారు. జస్టిస్ తరుణ్ అగర్వాల్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో పదవీ విరమణ చేయడంతో నాలుగు నెలల ఖాళీలని ఇప్పుడు ప్రజెంట్ భర్తీ చేశారు. అయితే దీని స్థాపన పంతొమ్మిది వందల తొంభై రెండులో జరిగింది. ప్రధాన కార్యాలయం ముంబైలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారతదేశం ఐక్యరాజ్య సమితిలో ఏ వివాదాన్ని ముగించడానికి రెండు దేశాల పరిష్కారాన్ని సూచించింది? ఆన్సర్ ఆప్షన్ డి ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా. ప్రజెంట్ ఇజ్రాయెల్ పాలస్తీనా గొడవలు అవుతున్నాయి కదా, సో వాటిని వేరు వేరు దేశంగా చేయాలని మన ఇండియా సూచించింది. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం.
ఐక్యరాజ్య సమితిలో ఇజ్రాయెల్ పాలస్తీనాల వివాద పరిష్కారం రెండు దేశాలు ఏర్పాటు చేయడం మార్గమని మన ఇండియా తెలిపింది. ఐక్యరాజ్య సమితిలో పాలస్తీనా వేరే దేశంగా ఏర్పాటుకు ఒప్పుకునే దేశం ఏదయ్యా అంటే యుఎస్ఏ. ఇంపార్టెంట్ క్వశ్చన్, యుఎన్ఓలో భారత ప్రతినిధి ఎవరు? ఆన్సర్ రుచితా కాంబోజ్. ప్రజెంట్ ఇది ఇజ్రాయెల్లో జరుగుతుంది కాబట్టి ఇజ్రాయెల్ రాజధాని జెరూసలేం, కరెన్సీ న్యూ షెకిల్, ప్రధానమంత్రి బెంజమిన్ నేతన్యాహు. నెక్స్ట్ క్వశ్చన్, భారత సైన్యం మరియు పునీత్ బాలన్ గ్రూప్ ఇటీవల ఎక్కడ రాజ్యాంగ పార్కును అభివృద్ధి చేశాయి? Answer option B Pune. అయితే ఈ పార్కులో ఎక్కువగా ప్రాథమిక విధుల గురించి తెలియజేశారు. ప్రాథమిక విధులను సూచించిన కమిటీ ఏమిటయ్యా అంటే డాక్టర్ సర్వన్ సింగ్ కమిటీ. నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా యాభై ఒకటి ఏ అధికరణలో ఈ ప్రాథమిక విధులను పొందుపరిచారు. ప్రాథమిక విధులను మనం రష్యా నుండి గ్రహించాం. ప్రాథమిక విధులకు న్యాయ సంరక్షణ అంటూ ఉండదు. ఇవి న్యాయస్థానాల ద్వారా అమలు కావు. ఇవి ఉల్లంఘించిన లేదా పాటించిన వారిపై శిక్ష అయితే పడదు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో ఉన్న red colobus conservation action plan ఇది ఏ సంస్థ ప్రారంభించింది? Answer option A I U C N. Next question, ఇటీవల అధికారికంగా ఎనభై నాలుగవ గ్రాండ్ మాస్టర్ ఆఫ్ ఇండియా బిరుదును ఎవరు అందుకున్నారు? Answer option C Vaishali Ramesh Babu. ఈ వైశాలి రమేష్ బాబు ప్రజ్ఞానంద ఆరు ఉన్నారు కదా, ఆయన చెల్లి. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ఎనభై నాలుగవ grand master of India Vaishali Ramesh Babu నిలిచారు. ఈమె రెండు వేల ఇరవై నాలుగులో అర్జున అవార్డు కూడా గెలిచింది. వైశాలి రమేష్ బాబు ఈమె గ్రాండ్ మాస్టర్ అయిన ప్రజ్ఞానంద సోదరి అని ఇందాక చెప్పుకున్నాం కదా. అయితే మొదటి మహిళా grand master of India Vijayalakshmi. ఇటీవల క్యాండిడేట్స్ ఛాంపియన్షిప్ గెలిచిన అతి పిన్న వయస్కుడు ఎవరయ్యా అంటే D Gukesh. Very very important D Gukesh. Next question, air force యొక్క ట్రైనింగ్ కమాండ్ హెడ్ పదవికి ఇటీవల ఎవరు నియమితులయ్యారు? Answer option B Nagesh Kapoor. ఈ ఆప్షన్లో కొన్ని పేర్లు పరిశీలిస్తే దినేష్ కుమార్ త్రిపాఠి గారు నేవీ యొక్క నెక్స్ట్ హెడ్గా అవుతారు. సో కృష్ణ స్వామినాథన్ గారు ఈయన ఎయిర్ ఫోర్స్ స్టాఫ్ ఉపాధ్యక్షులు, ఎయిర్ ఫోర్స్ స్టాఫ్ ఉపాధ్యక్షులు. హరిద్ర సింగ్ గారు భారత మహిళా హాకీ టీం కోచ్ కొత్తగా నియమితులయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రభుత్వ పదవి విరమణ పొందిన వారి కోసం పెన్షన్ డిపార్ట్మెంట్ ఈ పేరుతో ఆన్లైన్ పోర్టల్ను ప్రారంభించింది. Answer option C Bhavishya portal. Important point చూద్దాం. State Bank of India, Bank of Baroda, Punjab National Bank మరియు కెనరా బ్యాంక్తో సహా ఐదు బ్యాంకులకు పెన్షన్ ప్రాసెసింగ్ మరియు చెల్లింపు సేవలలో పోర్టల్ ఏకీకృతం ప్రజెంట్ చేయబడింది. అయితే ఇది ఎన్పిఎస్ అండర్లో పనిచేస్తుంది. N P S chairman Suraj Bhan. N P S అంటే నేషనల్ పెన్షన్ సిస్టమ్.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవం ఇటీవల ఎప్పుడు జరుపుకున్నారు? ఆన్సర్ ఆప్షన్ బి మే మూడున. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. అయితే ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవం వీటి యొక్క సమ్మేళనం ఎక్కడ జరిగింది అంటే చిలీలోని సెంటియాగోలో జరిగింది. ఇది ఎప్పుడు జరిగిందంటే మే మూడు రెండు వేల ఇరవై నాలుగు జరిగింది. ఎన్నోవదని అడిగితే ఇది ముప్పై ఒకటవది. అయితే రెండు వేల ఇరవై నాలుగు యొక్క theme a press for the planet, journalism in the face of the environment crisis. అయితే ప్రపంచ పత్రికా స్వేచ్ఛలో మన ఇండియా స్థానం నూట అరవై ఒకటవ స్థానంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల విడుదలైన ఓఈసిడి నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భారత వృద్ధి రేటు ఎంత? Answer option B six point six percent. Important point చూద్దాం. ఓఈసిడి అంటే Organisation for Economic Cooperation and Development. దీని హెడ్ క్వార్టర్స్ ఫ్రాన్స్లోని ప్యారిస్లో ఉంది. దీన్ని ఎప్పుడు స్థాపించారయ్యా అంటే నైన్టీన్ సిక్స్టీ వన్ ఈ ఓఈసిడిని స్థాపించారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు మే రెండున విడుదల చేసిన ఎకనామిక్ అవుట్లుక్ నివేదికలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భారత వృద్ధి అంచనా సిక్స్ పాయింట్ టూ నుంచి సిక్స్ పాయింట్ సిక్స్కి పెంచింది. అయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరును కూడా అంచనా వేసింది. అది ఎంతనయ్యా అంటే six point six. Next question, ఇటీవల రెండవసారి గ్రీన్ ఆస్కార్ అయిన విట్లీ గోల్డ్ అవార్డ్ రెండు వేల ఇరవై నాలుగు ఎవరికి లభించింది? Answer option B Purnimadevi Barman. ఈమె అస్సాం స్టేట్కు చెందినవారు. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. విట్లీ గోల్డ్ అవార్డ్ దీన్ని గ్రీన్ ఆస్కార్ అని కూడా అంటారు. ఎక్కడిస్తారయ్యా అంటే ఇంగ్లాండ్లోని ఇటలీలో ఇది ఇస్తారు. దీని స్థాపన రెండు వేల ఏడులో జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో విట్లీ గోల్డ్ అవార్డ్ అసోంకు చెందిన పూర్ణిమాదేవి బర్మన్ గారికి ఈ అవార్డు రెండవసారి ఇవ్వడం జరిగింది. అయితే పూర్ణిమాదేవి బర్మన్ గారికి మొదటిసారిగా రెండు వేల పదిహేడులో ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. ఈమెకు ఈ అవార్డు ఎందుకు ఇచ్చారంటే హిరికిల పక్షి జాతులను సంరక్షిస్తున్నందుకు ఈ అవార్డు ఇచ్చారు. పూర్ణిమ గారి పుట్టినరోజు అయిన అక్టోబర్ ఏడున హిరిగిల దినోత్సవంగా అస్సాం రాష్ట్రం ప్రకటించింది. సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్. ఫ్రెండ్స్, ప్రతిసారి లాగానే ఈసారి కూడా రెండు క్వశ్చన్లు టెస్ట్కు ఇవ్వడం జరిగింది. వీటి ఆన్సర్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, భారత ఎన్నికల సంఘం వృద్ధులు మరియు వికలాంగులకు ఇంటి నుండి ఓటు వేసే సౌకర్యాన్ని ఎన్ని సంవత్సరాల కంటే ఎక్కువ వయసు గల ఓటర్లను కల్పించింది? సెకండ్ క్వశ్చన్, డబ్ల్యూఈఎఫ్ యంగ్ గ్లోబల్ లీడర్కు ఎంపికైన అద్వైత నాయర్ ఈ కంపెనీ యొక్క సీఈఓ. ఫ్రెండ్స్, ఈ రెండు క్వశ్చన్లు కూడా వెరీ ఇంపార్టెంట్. వీటి ఆన్సర్ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇప్పటికీ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Friends, daily current affairs free P D F కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, టెలిగ్రామ్ లింక్. ఆ లింక్లో జాయిన్ అవ్వండి. Thank you. జై హింద్.